అందరికీ నమస్కారం. బీసీ రమేష్ రమేష్ గౌడన్న గారి ఆహ్వానం మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండో తారీఖున నిర్వహించబోయే ఫీజు రీఎంబర్స్మెంట్ పోరు దీక్ష పైన ఆ యొక్క కార్యక్రమానికి ఎస్సీ జనసంఘం తరపున సంపూర్ణంగా మద్దతును తెలియజేస్తూ, అన్నగారు చెప్పినట్లు దాదాపు ఈ తొమ్మిది నెలల పాలనలు తీసుకుంటే ఎన్నికల ముందు ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తే మాత్రం ప్రతి ఒక్క హామీని పక్కన పెట్టుకుంటూ మరీ పాత పాటే పాడుకుంటూ అదే ధోరణితో ముందుకు వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన ఖచ్చితంగా దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా ఎదిరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కుల సంఘం పైన, అదేవిధంగా ప్రతి పార్టీ పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ యువత గురించి మాట్లాడుకొస్తే డిఎస్సి గురించి మొట్టమొదటి మాట్లాడుకుందాం. మేము అధికారం చేపట్టిన మొట్టమొదటి రోజుల్లోనే మొదటి నెలలోనే డిఎస్సిని పూర్తిగా ఇరవై ఒక్క వేలు నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే అమలు చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీరా ఇప్పుడు దాదాపు తొమ్మిది నెలలుగా అవస్థ అన్నప్పటికీ కనీసం డిఎస్సి పైన ఇప్పటికీ సరైన స్పష్టత లేకోకుండా అదేవిధంగా కొనసాగడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నాం అంటే డిఎస్సి కోసం దాదాపు ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి అనంతపూర్ సిటీలో నిలబడి ట్యూషన్ ఫీజులు, హాస్టల్ ఫీజులు వేలకు వేలు కట్టుకుంటూ ఈరోజు ఈరోజు డిఎస్సి అంటారు, మళ్ళీ రెండు నెలల తర్వాత పోస్ట్ పోన్ అని చెప్తా ఉంటారు. ఈ విధంగా చెప్పడం వల్ల పూర్తిగా నిరుద్యోగ యువత చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. మీరు గతంలో చెప్పినట్లు అనేక కార్యక్రమాలు చెప్పారు. నేను అధికారం చేపట్టిన వెంటనే ఖచ్చితంగా యువతను ఆదుకుంటా అని చెప్పారు. ఎక్కడ ఆదుకున్నారయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఒక్కసారి ఏమైనా చెప్పగలరా? అదేవిధంగా దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు ఇప్పటికీ పూర్తిగా మీరు ఇంప్లిమెంట్ చేయకుండా కనీసం మీరు బడ్జెట్లో కూడా పెట్టకపోతే ఆ కాలేజీలో కొన్ని వేల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు అక్కడ ఉండడం వల్ల కనీసం వాళ్ళు చదువుకునే వాళ్ళైతే మరి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, లేదంటే కంప్లీట్ అయిన వాళ్ళు ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేయకుండా చదువుకోకుండా పూర్తిగా డ్రాప్అవుట్స్ పెరిగి అదేవిధంగా ఏదైతే ఉద్యోగం చేసే క్రమంలో ముందుగానే రాయలసీమ ప్రాంతం అంటే పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో పక్కన చెప్పుకోవడానికి మాత్రం కియా ఉంది తప్ప కనీసం ఎక్కడ ఉద్యోగాలు లేని పరిస్థితి ఉంది.
పక్కనున్న కియాలో చాలా మంది చెప్తా ఉన్నారు, అనంతపూర్ వాసులకి ఏమైందయ్యా, ఖచ్చితంగా అనంతపూర్లో కియా ఉందని చెప్పి చెప్పుకోవడానికి మాత్రమే కియా ఉంది తప్ప ఖచ్చితంగా ఆచరణలో లేదు. ఎందుకంటే పక్కన ఎక్కడో ఉన్న తమిళనాడు వాళ్ళు లేకపోతే ఇంకో రాష్ట్రం వాళ్ళు ఇక్కడ ఉన్నారు తప్ప మా జిల్లా వాసులు మాత్రం ఇప్పటివరకు సరైన న్యాయం జరగలేదు, సరైన పద్ధతిలో లేదు. అదేవిధంగా దాదాపు దళిత గిరిజన పైన అది అనేక సందర్భాల్లో గతంలో చూసాం, ఇప్పుడు ఇంకా దారుణంగా చూసే పరిస్థితి వస్తూ ఉంది. ఏ విధంగా చూస్తూ ఉందంటే ఎవరైనా చెప్పిన మాట వినలేదంటే ఖచ్చితంగా అక్కడికక్కడే కొట్టే పరిస్థితికి ఈరోజు వస్తూ ఉన్నారు. మాకు స్వేచ్ఛ లేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలోనూ చెప్పాం, ఇప్పుడు కూడా మీకు చెప్తా ఉన్నాం, మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి, మా యొక్క దళిత గిరిజన ప్రాణాలను కాపాడండి, మానవ ప్రాణాలను మీరు కాపాడండి. మాకు చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. ఒక పక్క విద్యార్థులు, మరో పక్క నిరుద్యోగులు, ఎవరికైనా న్యాయం చేసే పరిస్థితి లేదయ్యా. మీరు తొమ్మిది నెలల కాలంలో కేవలం సమయాన్ని మాత్రం కాలయాపన చేస్తున్నారు తప్ప ఆచరణలో ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా లేకపోవడం చాలా దౌర్భాగ్యం, చాలా శోచనీయం. వీటిని ఖచ్చితంగా ఎస్సీ జనసంఘం పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ వారు చేసే కార్యక్రమానికి వెన్నంటే ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం ఈరోజు దాదాపు S C corporation, S T corporation, B C corporation తీసుకుంటే ఇప్పటికి కూడా కనీసం ఒక్క లోన్ అంటే ఒక్క లోన్ కూడా ఎక్కడే కానీ ఇచ్చిన పరిస్థితి ఇప్పటికీ లేదు. మీరు ఏం చెప్పారు ఎన్నికల ముందు? ఖచ్చితంగా నేను ప్రభుత్వం చేపడతా, చేపట్టిన వెంటనే మొదటి నెలలోనే ఖచ్చితంగా అందరికీ లోన్ ఇస్తా అని చెప్పారు. దాదాపు ఎస్సీ కార్పొరేషన్ నమ్ముకొని, ఎస్టీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ నమ్ముకొని కొన్ని వేల మంది ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. వీరిని ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు గతంలో చాలా సందర్భాలు చెప్పారు. ఏం చెప్పారు మీరంటే ఖచ్చితంగా నేను గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు చేస్తానని చెప్పినట్టు మీరు కనీసం ఉన్న లోన్లైనా ఇవ్వండి, ఇస్తే సరిపోతుంది, కానీ అది కూడా ఇవ్వకపోతే ఏంది పరిస్థితి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇదే సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా దళితులపైన దాడులు మీరు చెప్పారు గతంలో, ఆ ప్రభుత్వం దాడి చేస్తుంది, మీరేం చేస్తున్నారు? మీరేమన్నా పాల దగ్గర చిన్నపిల్లలాగా చూస్తూ ఉంటున్నారు తప్ప మీరు కూడా సరైన న్యాయంలో సరైన పద్ధతిలో మాకు న్యాయం జరగలేదని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో అన్నగారు చెప్పినట్టు చాలా సందర్భాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. విద్య విద్యార్థులు చాలా నలిగిపోతూ ఉన్నారు, నిరుద్యోగులు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. వీళ్ళ బాధ, వీళ్ళ ఆవేదన ఒక్కసారైనా మీ ప్రభుత్వం చూడమని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు ఈ డిమాండ్స్ మొత్తం నేను నెరవేర్చమని చెప్పేసి అలాగే ఉంటా అంటే మాకు లేపడము తెలుసు, తొక్కడము తెలుసు, ఖచ్చితంగా అంద పాతాలను కూడా తొక్కడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తూ ఏది ఏమైనా సరే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల్ని వెంటనే మంజూరు చేస్తూ, అదేవిధంగా ఏదైతే ఎస్సీలకి ఎస్టీలకి పూర్తిగా రక్షణ కవచంలా నిలవాల్సిన ఆ యొక్క చట్టాన్ని కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ యొక్క సీఎం గారి పైన ఉందని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్.